దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యంగా మార్చి పంపిణీ, తెలంగాణ ప్రజలను మోసం. రేషన్ కార్డుల ద్వారా ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యంలో నలభై నుంచి యాభై శాతం నూకలు ఉంటున్నాయని, దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి సన్న బియ్యంగా పంపిణీ చేస్తున్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అయితే అన్నారు. సిద్దిపేట జిల్లాలో ప్రజల నుంచి పెద్ద మొత్తంలో ఫిర్యాదులు అయితే వస్తున్నాయన్నారు. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో పరిశీలించి పేదలు ఎదుర్కొంటున్న సమస్యలను సత్వరం పరిష్కరించాలని సూచించారు. సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఒకేసారి పంపిణీ చేసిన మూడు నెలల కోట సన్న బియ్యంలో నాణ్యత లోపించడంతో ప్రజలు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారని, రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది నిరంతరం ప్రక్రియ అని, ఏ ప్రభుత్వం ఉన్నా కొత్త కార్డులు ఇస్తూ ఉంటారన్నారు. సో మొత్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా ఆరు లక్షల డెబ్బై ఏడు కొత్త రేషన్ కార్డులు అయితే ఇచ్చామని చెప్పేసి అన్నారన్నమాట. కార్డు మీద నాలుగు కేజీల బియ్యం ఇస్తే బీఆర్ఎస్ ఆరు కేజీల బియ్యం అయితే పెంచిందని చెప్పేసి అన్నారు. సో ఇలా మొత్తం మీద రేషన్ కార్డుకు సంబంధించి లబ్ధిదారులకు సన్న బియ్యంతో లావు బియ్యాన్ని అంటే దొడ్డు బియ్యాన్నే పాలిష్ చేసి ఇస్తున్నారు. అలా కాదు, సన్న బియ్యమే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఇది మనకి తాజా సమాచారం బియ్యం పంపిణీకి సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.